నేను ప్రజాస్వామ్యంలో మనం కొన్ని ప్రజాస్వామ్యంలో కొన్ని వాటికి విలువలు ఉంటాయి. అంటే ఒక ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు వ్యవస్థల్లో you know C M post C M post అంటే అది విలువ పోయింది. ఎందుకంటే ఒకరినొకరు దుర్భాషలాడుకోవడము, తిట్టుకోవడము అంతా అది పోయింది. కానీ స్పీకర్ అనే వాళ్ళకి ఇంకా స్పీకర్, డిప్యూటీ స్పీకర్లకు వాళ్ళకు still there was a value. అంటే వాళ్ళ యొక్క బిహేవియర్, అంటే ఏ విధంగా మాట్లాడడాన్ని, సభను ఉద్దేశించి కానీ సభ్యులను, సభలో ఉన్న సభ్యులను ఏ విధంగా కంట్రోల్ చేయాలని దాన్ని కూడా ఏడు ఒక మా దగ్గర ఒక డిప్యూటీ స్పీకర్ ఉంటాడు, ఆయన Raghuramakrishna raju, ముద్దుగా అందరూ యూట్యూబ్ లో అంతా విగ్గురాజు అని పిలుచుకుంటుంటారు, నీకు తెలుసు కదా. సో ఆయన అసలు తగుదునమ్మా అని ఒక హిందువులని ముస్లిమ్స్ ని విరగొట్టి ఎప్పుడో అయిపోయిన చరిత్రకు, అయిపోయిన పెళ్లికి మేళం ఇప్పుడు వద్దాము, లేప్పుడు ఎప్పుడో పెళ్లి అయితే శతాబ్దం తర్వాత శోభనం చేసుకున్నట్లు అయిపోయింది అది. వాళ్ళు ఎవరో వచ్చారు, కొట్టారు, పోయారు. మనం ఇప్పుడు స్వతంత్ర భారతదేశంలో మనం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాము. తెల్లోళ్ళు వచ్చి సాయిబులు వచ్చారు, తెల్ల తెల్లోళ్ళు వచ్చారు, తెల్ల దొరలు వచ్చారు, అందరూ అయిపోయింది. ఇప్పుడు మనం అందరం నల్ల దొరలమో లేకంటే బ్రౌన్ దొరలమో మనకే తెలియదు. మనం మనమే కొట్టుకుంటున్నాం. అవన్నీ అయిపోయి వాడు ఎప్పుడో వజ్రాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, వైడూర్యాలు ఉన్నాయి, వాడికి ఏమన్నా వాడు ఏమన్నా ఆ సినిమా చూసినంత మాత్రాన వజ్రాలు వైడూర్యాలు ఇప్పుడు ఏమన్నా పంచుతాడా? ఇప్పుడు జరుగుతున్నది ఏంది? బ్యాంకులను కొల్లగొడుతున్న Raghuramakrishna raju కానీ సుజనా చౌదరిని కానీ పట్టుకుంటే వీడి దగ్గర తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు ఉండే, వాడి దగ్గర మూడు వేల చిల్లర కోట్లు ఉంది ఎఫ్బిఐ ప్రకారం, సిబిఐ ప్రకారం. అవి కొట్టుకున్న ఒక వజ్రాలు కొనుక్కోవచ్చు కదా. ఎంత వీర అదేదో చరిత్రలో పోయి చరిత్ర తప్పులు పట్టించి సినిమా తీసేయడం కంటే ఈ ఆ వేదిక మీదకి డిప్యూటీ సీఎ డిప్యూటీ స్పీకర్ గా ఉన్నవాడు ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఆ సినిమా స్టేజ్ లెక్కి మాట్లాడు. రామారావు గారి పాలిటిక్స్ వచ్చిన తర్వాత మళ్ళీ సినిమాలలో ఎక్కడ కానీ ప్రమోషన్లకి వాటికి పోలేదు ఆయన, పెద్ద ఆయన కంప్లీట్ ఏదో విశ్వామిత్ర అట్లాంటి సినిమాలు చేశాడు, ఓకే that's. కానీ సినిమాలు లేనప్పుడు చేసుకున్నాడు ఆయన. సినిమా అది రాజ్యాధికారంలో ఉన్నప్పుడు చేయలేదు, ప్రమోషన్ ఇట్లంతా చేసుకున్నాడు. సినిమానైతే సమాజానికి పనికొచ్చేటట్లు హితం కోసం ఏదైనా చేశాడు. విశ్వామిత్రను ఏదో తీశాడు, తర్వాత ఇంకోటి ఏదో తీశాడు, మోహన్ బాబు సినిమా ఒకటి తీశాడు, జస్టిస్ చౌదరి ఇట్లాంటివి తీసుకుంటూ వచ్చారు. కానీ అందులో వింత పోకడలు ఏదన్నా సమాజంలో తను ఎలివేట్ అయ్యాడా అదే వేరే విషయం. కానీ దాంట్లో ఈ విధంగా ఒకరిని, ఒక పార్టీని టార్గెట్ చేయడము, ఒక వ్యక్తిని టార్గెట్ చేయడము, రాజకీయాలను పెట్టలే, సమాజంలో ఉన్న వాటిని చూపించడానికి ట్రై చేశాడు ఆయన. అందుకనే అతనికి ఒక ప్రత్యేక శైలి, ప్రత్యేక స్థానం ఉంది. ఈ వీళ్ళకి ఏముంది? ఇది దరిద్రం. ఈ డిప్యూటీ సీఎంలు, డిప్యూటీ డిప్యూటీ స్పీకర్లు ఆ పదవులకే కలంకితం.
అంటే అధికారం వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు ఇద్దరు వాళ్ళ సొంత నియోజకవర్గాలకు ఏం చేయలేదంటారు.
లేని
అటు డిప్యూటీ సీఎం కావచ్చు, డిప్యూటీ స్పీకర్ ఇద్దరు.
ఏమో వాళ్ళని అడగాలి మనం. ఒకసారి ఒకసారి పిలిపించండి మీ dial news లో అడగండి. I don't think నాకైతే దాఖలాలు ఇప్పుడు అవన్నీ చేసింటే కనీసం సోషల్ మీడియా తిప్పాలి కదా.
ఉమ్,
ఎట్లయితే ఈ మీమ్స్ ఇవన్నీ వీళ్ళిద్దరు వీళ్ళు మాట్లాడేటివన్నీ తిప్పుతున్నారో అట్లా ఏదన్నా ఏదన్నా ఒక ఒక బ్రిడ్జ్ కట్టినా కానీ ఒక రోడ్డు వేసినా కానీ I think తిప్పిండే వాళ్ళు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
తిప్పడం లేదంటే చేయడం లేదండి. లేకంటే ఒకవేళ నేనే ప్రశ్నిస్తున్నా మీ ఛానల్ ద్వారా, ఒకవేళ కట్టింటే ఏమన్నా పెట్టండి, మేము కూడా చూసి ఆనందిస్తాం.
ఉమ్,
మీరు రోడ్లు ఏదో వేసింటారు కదా, ఒక పన్నెండు వందల కిలోమీటర్ ఏదో కిలోమీటర్లో ఏదో ఒకటో రెండో మూడో నాలుగో కిలోమీటర్లో, లేకంటే ఏదన్నా ఒక బ్రిడ్జి కట్టడమో లేకంటే ఒక పార్క్ నిర్మించడమో ఏదన్నా ఉంటే పెట్టండి, చూస్తాము అంటున్నాను. అట్లాంటివి ఏం లేవు, ఉంటే పెట్టింటారు కదా అంట. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా ప్రమోట్ చేసినప్పుడు వాళ్ళు చేసి ఉంటే వీళ్ళు ఎందుకు ప్రమోట్ చేయరు అంట, ప్రమోట్ చేసుకుంటారు కదా అంట.
ఉమ్.
అంటే నాకు తెలిసి లేదంటే లెక్క.
రైట్
మనం లేకంటే ఆర్టీని అడుగుదామంటే అడుగుదాం ఇద్దరం కలిసి.
రైట్.
అంటే అక్కడి నుంచి కూడా సమాధానం ఇదే వస్తుంది, ఇక్కడేమి లేవు అట్లాంటి ఫైల్స్ అని.
ఉమ్, ఉమ్,
అంటే చేయనట్లే లెక్క. అట్లాంటి దాఖలాలు ఏమి లేవులేండి. సినిమాలలోనే బిజీగా ఉండరు. మన ఆయన Raghuramakrishbnam raju అయితే అమెరికాలో టూర్లు,
ఉమ్,
ఆయన ఆయనంతా పార్లమెంట్ లో పాలకో అమ్మాడు, ఆ కాలంలో పూతరేకులు అమ్మేవాడు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మా అమెరికాలో టూర్లు, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన కుల సంఘాల మీటింగులకు అన్నిటికీ రావడము, ఇక్కడ బోట్లలో తిరగడము, స్కాచ్లు తాగడము, ఇది సంస్కృతి.
ఉమ్,
మన సంస్కృతి ఇలా తెల్లారింది, మనం ఏం చేస్తాం. అట్లాంటి వాళ్ళందరూ వచ్చి వేదికల మీద మళ్ళా మాట్లాడడము, ఔరంగజేబు వేరే జగన్మోహన్ రెడ్డి గారిని ఔరంగజేబుతో పాలు నువ్వు పోలిక పెట్టినప్పుడు ప్రజలకు తెలియదా? ఔరంగజేబు ఎవడో మర్చిపోయినాడు, వాడిని నువ్వు మళ్ళా చెప్తే ఎందుకు వింటారు? ఒక శతాబ్దం అయిపోయా, రెండు కొన్ని శతా దశాబ్దాల శతాబ్దం అయిపోయింది ఆల్మోస్ట్,
ఉమ్. ఆల్మోస్ట్.
అంతేనా?
యా.
శతాబ్దం, దశాబ్దాలు, శతాబ్దాలు శతాబ్దాలు పోయినాయి.
<laughs> రైట్.
ఏమే స్టిల్ చెప్పు.
ప్రమోషన్స్ ప్రమోషన్స్ లో కూడా సినిమా హిట్ అయిన దానికంటే వైసీపీకి పదకొండు స్థానాలకు వైసీపీ పడిపోవడం నాకు అత్యంత సంతోషాన్ని ఇచ్చింది అని ఒక కామెంట్ చేశారండి Pawan Kalyan గారు. మీ కామెంట్ ఏంటి దానికి?
నేను అదే అది నా దృష్టికి రాలేదు, కానీ వాడి కామెంట్లు ఏముంటాయిలే.
ఉమ్,
ఈ రోజు ఏం మాట్లాడతాడు ఆడి, పొద్దునే మాట్లాడిన మాట ఈవినింగ్ మాట్లాడు, ఈవినింగ్ దేబరిస్తాడు, పొద్దున్నకి లేచి వచ్చి నేను తాట తీస్తానంటాడు. ఒక్కోసారి లేదండి నా దగ్గర శక్తి లేదండి, నేను చాలా చిన్నవాడిని, మళ్ళా అక్కడెక్కడో వీధి బడిలో చదువుకున్నా అంటాడు. మళ్ళీ తర్వాత నేను లక్ష పుస్తకాలు చదివినా అంటాడు. వాడి వేరియేషన్స్, వాడి ఎలివేషన్స్ భయ్యా, మనం అది మనం అది అయ్యే మనకు అర్థం కాదు. మనం మనకు ఆ లెవెల్ మనం అంత స్టాండర్డ్ లేము. మనం బా బాలకృష్ణ గారు నా స్టాండర్డ్కి ఎట్లా ఉండడో, వీని స్టాండర్డ్ వీని అర్థం చేసుకుంటే నాకు స్టాండర్డ్ లేదు భయ్యా. అది ఓన్లీ నువ్వు జనసున్న పిల్ల పిత్రేసిగాడన్నా ఉండాలా, లేకంటే జనహీనగా అన్నా ఉండాలి, అంటే బుద్ధిహీనుడుగా అన్నా ఉండాలి.
ఉమ్, ఉమ్,
నువ్వు నాకు లేదు కదా, నేను బుద్ధిహీనత అనేది నాకు లేదు.
సో నాకు ఆ క్వాలిటీ లేదు భయ్యా. నేను ట్రై చేస్తున్నాను, హీనుడుగా మారి మన వ్యక్తిని అర్థం చేసుకున్నామని నేను చాలా ట్రై చేస్తున్నాను, కానీ అది ఎక్కడ దొరకట్లేదు. అంగట్లో వస్తువు కాదు కదా కొనుక్కోవడానికి, రావాలి అది. ట్రై చేస్తాను. వాళ్ళని అర్థం చేసుకోవాలంటే నువ్వు హీను ఫస్ట్ హీనత్వము అనేది నేర్చుకుంటే తర్వాత వాళ్ళని అర్థం చేసుకోవచ్చు.
Right right okay sir, thank you, thank you for your time.
Right, thank you brother.